నార్థర్న్ కోల్ఫీల్డ్స్ లిమిటెడ్ NCL లో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. NCL మధ్యప్రదేశ్లోని సింగ్రౌలీ జిల్లా మరియు ఉత్తరప్రదేశ్లోని సోనభద్ర జిల్లాలో అసిస్టెంట్ ఫోర్మెన్ గ్రేడ్ సి పోస్టుల కోసం రిక్రూట్మెంట్ చేస్తోంది. NCL recruitment 2024 కింద మొత్తం 150 పోస్టులు భర్తీ చేయబడుతున్నాయి. 10వ తరగతి ఉత్తీర్ణత, సంబంధిత ట్రేడ్లో ఐటీఐ లేదా డిప్లొమా ఉంటే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలనుకునే ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు NCL యొక్క అధికారిక వెబ్సైట్ను సందర్శించడం ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పోస్టుల కోసం ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ జనవరి 15, 2024 నుండి ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 5, 2024 అప్లై చేసుకోవడానికి చివరి తేదీ. మీరు కూడా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఈ విషయాలను జాగ్రత్తగా చదవండి. పోస్టుల వివరాలు. మొత్తం పోస్టుల సంఖ్య 150 పోస్టులు. అసిస్టెంట్ ఫోర్మెన్ ఏ మరియు టి ట్రైనీ గ్రేడ్ సి ఏ మరియు టి 09 పోస్టులు. Assistant foreman mechanical trainee grade C mines 59 పోస్టులు. Assistant foreman electrical trainee grade C mines 48 పోస్టులు. ఎలక్ట్రికల్ మరియు మెకానికల్ ఏ మరియు ఎం 34 పోస్టులు. అర్హతలు: అసిస్టెంట్ ఫోర్మెన్ ఏ మరియు టి ట్రైనీ ఏ ఏదైనా గుర్తింపు పొందిన బోర్డు నుండి 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. అలాగే ఏదైనా ప్రభుత్వ గుర్తింపు పొందిన సంస్థ నుండి ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో డిప్లొమా కలిగి ఉండాలి. అసిస్టెంట్ ఫోర్మెన్ మెకానికల్ ట్రైనీ ఏ ఏదైనా గుర్తింపు పొందిన బోర్డు నుండి 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. అలాగే ఏదైనా ప్రభుత్వ గుర్తింపు పొందిన సంస్థ నుండి మెకానికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా కలిగి ఉండాలి. అసిస్టెంట్ ఫోర్మెన్ ఎలక్ట్రికల్ ట్రైనీ ఏదైనా గుర్తింపు పొందిన బోర్డు నుండి మెట్రిక్యులేట్ లేదా తత్సమాన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. అలాగే ఏదైనా ప్రభుత్వ గుర్తింపు పొందిన సంస్థ నుండి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా కలిగి ఉండాలి. వయోపరిమితి: ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలనుకునే అభ్యర్థులకు కనీస వయోపరిమితి 18 ఏళ్లు, గరిష్ట వయోపరిమితి 30 ఏళ్లు. అలాగే భారత ప్రభుత్వ నియమాలు, మార్గదర్శకాల ప్రకారం రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకు వయో సడలింపు ఇవ్వబడుతుంది. ఈ విధంగా ఎంపిక జరుగుతుంది. NCL recruitment 2024 కోసం ఎంపిక పద్ధతి క్రింది దశలను కలిగి ఉంటుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష, పత్రాల ధృవీకరణ, వైద్య పరీక్ష. దరఖాస్తు చేయడానికి లింక్, నోటిఫికేషన్ను ఇక్కడ చూడండి. జీతం: నార్థర్న్ కోల్ఫీల్డ్స్ లిమిటెడ్ NCL లో అసిస్టెంట్ ఫోర్మెన్ పోస్టుకు నియమితులైన అభ్యర్థులకు నెలవారీ మూల వేతనంగా నెలకు 47,330 రూపాయలు చెల్లించబడుతుంది. బేసిక్ జీతంతో పాటు DA, attendance bonus, special allowance, HRA, రవాణా సబ్సిడీ, వైద్య సదుపాయాలు తదితర ఇతర అలవెన్సులు కూడా నిబంధనల ప్రకారం ఇస్తారు.